డిఎస్సి ఉపాధ్యాయులు ఆరు వేల ఐదు వందల మంది ఈ రోజు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్ వర్తింపు చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి యాభై ఏడు మెమోని అమలు చేయాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. అదేవిధంగా
STU రాష్ట్ర అధ్యక్షులు మరియు ఫ్యాప్టో చైర్మన్ ఎల్ సాయి శ్రీనివాస్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయ వర్గం ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్. ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని రూపుమాపి ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో తీసుకురావాలని ముఖ్యంగా అన్ని ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలన్నీ కూడా కోరుకుంటున్న తరుణంలో ప్రధానంగా రెండు వేల మూడులో నోటిఫికేషన్ ఇచ్చి రెండు వేల నాలుగు సెప్టెంబర్ తర్వాత నియామకం పొందినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలందరూ కూడా నోటిఫికేషన్ ఇచ్చే నాటికి లేని కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని తర్వాత ఉద్యోగంలో చేరే నాటికి దాన్ని తీసుకురా ఇంప్లిమెంట్ చేయడం అనేది దుర్మార్గమైన చర్య. ఇది సుప్రీంకోర్టులో కూడా దాన్ని రద్దు చేయాలి, ఇది వీళ్ళకి వీళ్ళందరి వరకు కూడా న్యాయం చేయాలని చెప్పి మనకు కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని బేస్ చేసుకుని ఫిఫ్టీ సెవెన్ మేము ఇచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయమని అన్నారు. అది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకు కూడా అది ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే యాభై ఏడు సర్క్యులర్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన సర్క్యులర్ని యథావిధిగా ఇంప్లిమెంట్ చేస్తూ వీళ్ళందరికీ కూడా రెండు వేల మూడులో అపాయింట్ అయిన వాళ్ళందరికీ కూడా ఓపీఎస్లో తీసుకురావడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఫిఫ్టీ సెవెన్ మెమో ప్రకారం వాళ్ళందరినీ కూడా ఓపీఎస్లో తీసుకురావడం జరిగింది. నిన్న జరిగినటువంటి మన సెక్రటేరియట్లో జరిగినటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ సమావేశంలో ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధిగాను అలాగే STU రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా మేము అదే వాయిస్ని వినిపించడం జరిగింది. గౌరవ చీఫ్ సెక్రటరీ గారు కూడా దాన్ని నోట్ చేసుకున్నారు. తప్పనిసరిగా విద్యా మన విద్యాశాఖ మంత్రి గారితోనూ అట్లాగే చీఫ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి తదుపరి వీళ్ళందరూ కూడా దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్పారు. అయితే ఈ ప్రభుత్వం ఏర్పడటానికి ముందే మనకేం ఇచ్చిన హామీ ఏంటంటే దీని మీద ఒక సంవత్సరం లోపలనే మెరుగైన విధానాన్ని తీసుకొస్తామని చెప్పి చెప్పారు. మెరుగైన విధానాలు వేరే విధానాలు కాదు, వీరందరికీ కూడా తప్పనిసరిగా రెండు వేల మూడు వాళ్ళకి ఓపీఎస్ అనేది అమలు చేసి తీరాలి, రెండో దీనిలో ఆల్టర్నేటివ్. అయితే ఇందులో ప్రధానంగా చూసినట్లయితే పదకొండు వేల ఐదు వందల మంది టోటల్గా ఎంప్లాయీస్ ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ ఆరు వేల ఐదు వందల మంది కేవలం ఉపాధ్యాయులు మాత్రమే ఉన్నారు. ఈ పదకొండు వేలలో fifty more than fifty percent మనమే ఉన్నాం కాబట్టి ఈ ఉపాధ్యాయ సంఘాల మీద మాకు విపరీతమైన ఒత్తిడి ఉంది. మా ఉపాధ్యాయ వర్గమే ఇందులో ఎక్కువ నష్టపోతా ఉన్నారనే విషయాన్ని కూడా నిన్న జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్లో మనం మాట్లాడటం జరిగింది. కాబట్టి దీని అన్నింటినీ చూసుకుని మీరు చేస్తున్నటువంటి ఉద్యమానికి రాష్ట్ర అధ్యక్షుడిగాను అదే కాకుండా ఫ్యాప్టో చైర్మన్గా కూడా ఫ్యాప్టో సంఘాలతో కూడా మేము మాట్లాడి తప్పనిసరిగా మేము మద్దతు ప్రకటిస్తాం. అన్ని సంఘాలు ఏకతాటిపై నిలబడ్డ ఈ ఇష్యూలో రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకి ఓపీఎస్ని as early as possible implement చేయించకపోతే అది సంఘాల యొక్క దృఢత్వం, పట్టుదలతో మేము ఉన్నాం. తప్పనిసరిగా అది ఇంప్లిమెంట్ చేసి తీరాలి. మీరు చేస్తున్నటువంటి ఈ నెల ఇరవై ఐదవ తేదీన విజయవాడ కేంద్రంలో చేస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ మేమందరం కూడా మీ వెంట ఉంటాం. దీన్ని సాధించే వరకు కూడా మేము మీ అంతా ఉంటామని చెప్పి.